ఇదిగో మీ రాష్ట్రంలో రాజులు ఉంటారమ్మా. మీ రాష్ట్రంలోకి రాని తల్లి, మీ రాష్ట్రంలోని మీ రాష్ట్రంలో చాలా భయం వేస్తుంది అమ్మా.
రాజ్ మా రాసివాడల్లో రాజులు అంటారా? రాజులు చెప్తే ఆ మా రాష్ట్రవాడల్లో
రాజులు మడితే రాజు రాజులు దెబ్బేస్తారు మా అవుతాయని. అమ్మా మీ రాష్ట్రంలో ఏనుగులు తిరిగేస్తున్నాయి తల్లి.
మా రాష్ట్రవాడల్లో ఏనుగులు ఉన్నాయా? అవి ఎలా ఉంటాయి?
అదిగోనే వెనకాల
అయ్యి బాబు ఇలాగ ఉంటుందా మా రాష్ట్రవాడల్లో?
అమ్మా.
ఆ ఏటి
ఏటయ్యి అవి నల్లగొట్ట ఎలుగు
ఏటే
ఎలుగుబంట్లే.
వెలుగుబొట్ల అవి ఎక్కడ ఉంటాయా?
గోడ వెళ్ళిపోయింది.
అలాగుంటుందా మా రాష్ట్రవాడల్లో?
అమ్మా మీ ఆత్మ
ఆ ఆ
కొండ ముచ్చుకులే.
కొండ ముసులు ఎలా ఉంటాయి తల్లి?
ఇదిగో ఇదిగో నీళ్ళ తొక్క.
అయ్యి బాబు అలా ఎలా ఉంటాయా మా రాసవాడల్లో?
అమ్మా మీ రాష్ట్రంలోని ఓలే ఆ కొమ్ములు దుప్పులు ఉంటాయి, దుప్పులు అయిపోయినాయి బాబా.
ఆ అయ్యేంటి బాబా మా జగన్ గొల్లా తయారవుతాయా?
మరే ఓయ్
అమ్మ రాణి గారు, అమ్మ ఎరకలాంచాని అయితే నువ్వు నా రాసవాడకు రానంటావు. రాని నిండు మా రాణిగారు చెప్పి వస్తానే తల్లి. మా రాణిగారు మంచిది కదే బాబా.
అరే
ఈ అంజూర్లో నువ్వు ఎక్కడ పడితే అక్కడ తిరుక్కో.
మీరు ఏడతో కురిపి తిప్పేస్తారు.
అమ్మా అమ్మ ఎరుకలాంచారి అమ్మ రాణి గారు, అయ్యా మా రాజమాడమ్మా రాజులో రాజు అమ్మ రాణి గారు, మన రాసుల్లో రాజులు ఉన్నారట, ఏపులు ఉన్నాయా పాములు ఉన్నాయట. ఆ మాటలకు రానని చెప్తుంది తల్లి.
అయ్యి అంతమంది ఉందా తల్లి?
అవునే బాబా.
అయ్యి బాబు ఏదన్నా
ఆ మహారాజారా రాజులు రామారాజాకెళ్ళారా బాబు
బాబు.
ఆ కందమాము ఫోటోలు లేవమ్మ కొమ్మారికాయ. ఆ కందమాము ఎల్లండా ఎరుగురడే చూసుకోరండా. కందమాము రానన్న ఎరుగురడే తోలుకోరండి. అమ్మ రాణి గారు రాజులు రద్దుగల రేపు లేవటికెళ్ళమని ఏదో చెప్పేశ్వరమంటావా తీసుకొస్తాను బాబా. అమ్మా అమ్మా ఎరుకల్లాంచారి మరా అమ్మా నువ్వు రావమ్మా ఎరుగురా రసబాలకమ్మ ఎవరి మేడలకమ్మ రసబాలకమ్మ ఎందరమ్మ నారే నన్ను పంపేరమ్మా. రావమ్మ ఎరుగురా రసబాలకమ్మ ఎవరి మేడలకమ్మ రసబాలకమ్మ ఎన్నోరమ్మ నారే నన్ను పంపేరమ్మా. రావాలి సెల్లురా రసవాడలకమ్మ ఎవరి మేడలకమ్మ ఎన్నోరమ్మ నారే అందరూ పంపేరమ్మా నువ్వు రావాలమ్మా. రావాలి సెల్లురు నువ్వు రావాలి. మా మేడ చూడవమ్మ మా గుండె చూడవమ్మ మేడ సొంగ రాలే మరి అందంగా ఉన్నాయి.
వదలరా, ఓరు వదలరు, దాన్ని చంపేస్తాను ఈరోజు.
ఆగరా బాబా, ఆగరా రే. అయ్యి బాబు, ఇద్దరు అట్టుకుంటే అయిపోయినది నువ్వు.
మావయ్య మావయ్య ఏమండి మావయ్య గారు?
ఓయ్ అయ్య బాబు ఇంత
మావయ్య మావయ్య
ఓయ్ అయ్య బాబు అలాగనక
నన్ను కొట్టకర్రో తిట్టకర్రో మామ సుబ్బుల మామ.
అయ్యా నేను కొడతానా?
కొడతావా నన్ను తిడతావా?
సీరియస్తానేమనుకుంటున్నా మనల్ని.
చెప్పు తెగిపోద్ది. మావయ్య మావయ్య నీ మీద ప్రేమ తగ్గదురు మామ సుబ్బుల మామ.
ఓయ్
నీ మీద ప్రేమ తగదురా బాబా.
మామ నీ మీద ప్రేమ తగ్గదురు మామ సుబ్బుల మామ.
ఓలే ఓలే ఓలే, నేను ఎప్పుడైనా తిట్టేనా?
మావయ్య లేదు తింటాను.
ఎప్పుడైనా తిడతానా? పిలో నేను కొట్టానే తిట్టానే.
మరదల పిల్ల. అయ్య బాబు,
ఏయ్ ఏంటది?
లింగి మంచి పైకి ఎత్తుకో.
నిద్ర మాకు నా కొడక.
అయ్య బాబు, సారీ అండి. ఆరారా
ఆరారైతే ఇంటికాడ చూసుకో, వద్దులే.
ఇంటికి రా చూపిస్తానా? సారీ మమ్మల్ని మోపేస్తానా? నేనేంటి నిన్నేంటి
ఏయ్, ఎక్కడ పడతావు గోకోకరా.
నేను కోరుకుంటున్నా
అవును మరి.
గోకద్దంటే
కానీ కోరుకోవట్లేదా?
ఏయ్,
సారీ, నేను కోరుకో.
హాయ్
సారీ సారీ సారీ. నీ మీద మోజు పడ్డానే పిల్ల మొదల పిల్ల. అయ్య బాబాయ్,
నీ మీద మాజబడానే పిల్ల మందుల పిల్ల.
ఒళ్ళు నీ అమ్మిటి రాయా, ఒళ్ళు నీ అమ్మిటి రాయా.
ఏయ్ ఏయ్
మాట్లాడితే యమని యమంటే ఎమ్మకెళ్ళాడు పెట్ట గోత్రుడిని గోత్రగా పెట్ట.
నా పక్క నిన్ను కప్పెట్ట.
ఏయ్
దానిపైన
దానిపైన
ఇలా అందరినీ ఏం చేస్తే ఇలా కప్పెట్టేస్తాం.
ఎలా పైన జొట్టుకడేద్దామేంటి?
ఏమా ఏమేం చేస్తారా గొంతుకే కానీ నా ఏమని అంటావు?
ఒళ్ళు నీ అమ్మి ఎత్తి ఇంటి చూడలేనా చాలా.
నిన్ను గోత్ర గొంతుకయ్యా మా అమ్మకి పెడతారా గొంతుకే?
ఏమంటారా?
రైలరా పిల్ల చూడరా నిద్ర మాకు పిల్ల చూడు ఎంత అందంగా ఉందో. వాళ్ళ వాళ్ళ అమ్మకే పెడతారు నా కొడుకు. ఆ పిల్ల అంత అందంగా ఉంటేని.
ఆ అమ్మకి ఏం పెడతారంటారా?
ఆ
అమ్మో,
ఏయ్ పీకి దిగిపోద్ది మళ్ళీ.
ఎరా ఏంట్రది?
అయ్యి బాబు,
ఏరా బాబు,
ఎరా
ఎరా ఇలాగొచ్చి
అయ్యి బాబు,
ఏరా బాబు,
మీ అమ్మకి ఏం పెడతానంటావా?
ఆ
మొన్న పండుగ వచ్చింది కదే,
ఏ పండగరా?
ఏ పండగ
సంక్రాంతి పండుగ.
కోడితే మళ్ళీ
సంక్రాంతి పండుగ నిద్ర మగు నా కొడుక.
సంక్రాంతి పండుగ సన్నాసి, సంక్రాంతి పండగ.
ఆ రాత్రి పండుగ.
సంక్రాంతి.
రాత్రి పగలు కాదు రే నిద్ర మోగం సన్నాసి, సంక్రాంతి.
అయ్యి బాబు రావట్లేదు. సంక్రాంతి ఎప్పుడెప్పుడు పండగ పండగ ఎప్పుడు ఉండింది?
క్రాంతి తప్పకుండా వచ్చింది.
అన్ని మా వాళ్ళతో పిడకలు ఉండే.
మా ఆయనతో డొక్కలేయండి.
మా ఆవిడంతా బియ్యం వండించుకుంటది.
ఇలాంటిది అగ్గుపులు వేసాను గొడవ దుబ్బ గొలుగాడికి.
ఆ పైన మా ఆవిడ ఇప్పుడు
ఏయ్ బతుకున్నావు ఎక్కడనే?
కలిసిపోతాం ఇద్దరునే.
వద్దు, నీతో రాను. వద్దు బాబా, నన్ను బతకనివ్వి.
నాతో రానంటున్నా, మరి ఎవరు వెళ్తావా?
నీతో రానని ఎవరితోనే వెళ్ళను నేను.
ఓ ఎవరు తెలవా? ఒలికి అంత కాదు కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తావా?
నేనంటావా దిర్వీదేవి రాస వాళ్ళకి ఎరుకు చెప్పడానికి వెళ్తున్నాను.
ఒలే రాసి వాళ్ళకి వెళ్తానంటున్నావు కానీ ఇదిగో ఇటుకే మన కుర్రోడు,
కుర్రోడికి ఏమైంది?
ఆడికి ఏం అవ్వలేదు, అంతకంగా పడిపోక. ఇదిగో మన కుర్రోడికి అవక్కయ్యావా నీళ్ళ టాయిలెట్ కోసం రెండు బాత్రూమ్ కోసం ఏమో అవక్కయ్యింది,
కుర్రోడికి ఏమైంది?
అంత అర్జెంట్ లేదు అలాగే బాబు నువ్వు.
అవక్కయ్యేమేమని. ఒలే ఇటుకే మన కుర్రోడు అమ్మ పోనామో వేసేస్తున్నాడు.
వస్తారు మళ్ళీ గోలికే పిల్లడు పాడు పెద్ద ఇట్టూరు ఇక్కడ దాకా రావాలా?
యా నేను ఎత్తలేకపోతే పోనాడికి ఇద్దరు రాకపోతే ఓయ్ పోవాలంటే మా అమ్మందా మొన్న ఏడు కూడా పిండిచ్చారు మా అమ్మకి.
మామయ్య ఇదిగో పిల్లడు పాలు తినడు అనుకో, ఇంట్లో మీ అమ్ముందా? మీ అమ్మ ఇచ్చదంటే గదిలో గిరా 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 తిరుగుతుంది కదా, ఒక్కసారి కేకేసి పాలేమ్మను.
ఆ తిరుగుతుంది కాకేసి
ఆవు ఆవు ఆవు. ఒరే సోడిగా, మీ అమ్మ ఇంకా పాలుతుందిరా.
ఈ వయసు మా అమ్మ
చాలా చెప్పైంది ఆ వదిలేసి.
ఓ స్థిరమాలు గోలిగే కానా మీ అమ్మనమ్మ నాన్న పాలు.
ఏ మా అమ్మ
బాబాయ్ ఏంటది?
మావయ్య సారీ
అంత చాకరీ పిచ్చాడు అలాగ వెళ్ళిపోతున్నా.
ఒరే ఒరే ఒరే, పిల్ల పిల్ల మీద అలా పడిపోతాడు రా నిద్ర మాకు నా కొడక.
చూసిన సాతి బారు వన్ సైడ్ అయిపోతుకుంటానంటే
బారుగాడు పని అవ్వదు ఇంకా.
పాలా
మావయ్య పాలు మీ అమ్మని మన కాదు గొల్లికి వచ్చాడు పాలు మరి కాసి డబ్బాలో పోసి
ఓయ్ ఆ మరకాసి డబ్బాలో పోసి
గూట్లో పెట్టగా అయ్యమ్మని మీ అమ్మని.
what nonsense, what nonsense, what a miracle, జింగ్ జింగ్ జింగ్.
ఏ గొల్లిగే
ఏమన్నావురా? ఏమంటున్నావు?
మా ఊర్లో జనం గొర్రెలా కనపడతారు నీకు. నిద్ర మాకు ఏదో వచ్చిన అది మాట్లాడేస్తున్నా.
యా ఇంగ్లీష్ రాదా మీకు?
మా వాళ్ళకి సరిగ్గా తెలుగు రాదు, ఇంగ్లీష్ కూడా మాకెందుకురా బాబు.
ఓ వాటి పెడి పెడ ఫైట్.
దానిపై రెండు ఇద్దరు మాకు
యా ఇంగ్లీష్ ఇంగ్లీష్ వాళ్ళు గూడ్లు పెట్టి పోలయ్యి కొల్లడుగు తాగేసానే తెంగర ముడగానా.
ఏ పాలకి కొలికి తేడా తిట్ట గొలిగే కానా?
మన కుర్రోడికేమో పోలట్టి చేసి కొల్లట్టి చేసేనేమో అని అంటున్నాడా?
పిల్లడు ఏమంటున్నాడు రా బాబా?
మా బాబక్కయ్యవా లేకపోతే డబ్బులు ఇచ్చేస్తాను నీకు అని అంటున్నాడా? డాడీ
అన్నీ
అయ్యి బాబాయ్ ఎంత కొడుకు పుడేసారమ్మ నాకు. ఈ కొడుకులో పుట్టు, ఏ కొడుకులో పుట్టారు?
ఏ గొడవ మరే.
ఈ కొడుకులో పుట్టాడు అని అంటున్నాడా? డాడీ అబ్బాబా ఒలే ఒలే
అన్నీ
అయిపోయింది.
ఒలే అది తాగేసి మన కుర్రోడు అంటున్నాడు.
మావయ్య కుర్రోడా
ఇలా దగ్గర ఇలా అందరు వింటారు, మన కుర్రోడు పురుగు పోతుంది.
దగ్గరికి రానా?
ఇలా ఇంకా దగ్గర ఇదేంటిది? ఓహో నీ అమ్మ టెంపర్, ఈడమ్మ టెంపర్, ఆయమ్మ టెంపర్, మా అమ్మ టెంపర్, టెంపరే టెంపరే టెంపర్.
ఇద్దరు బాబు టెంపరా మా అమ్మ టెంపరా.
నీ అమ్మ టెంపర్ కదా,
ఏయ్
వాళ్ళ అమ్మ టెంపర్గా తిప్పలేని తిప్పరు.
వీళ్ళ అమ్మ టెంపర్ కదా.
చెయ్యి ఎక్కడ వేస్తున్నావురా?
చూపిస్తున్నాను బాబులకి.
ఏంటది?
చూపిస్తున్నావు
ఓహో నువ్వేంటి ఈ ఎవరండి ఎలా ఉంది ఈవిడి?
ఎవరా
రాణి గారు ఆవిడ
కనిపించట్లేదు.
ఓహో ఓహో దాసికంత ఈవిడ గోసికంత అంటున్నారా?
రాణి గారు రాసి కంట
ఏయ్ ఇద్దరు మగ నాకు గోసికి ఎంత నీ చెయ్యి ఎక్కడ పుడుతున్నావురా?
గోసికంత
ఏయ్
చెయ్యి ఎక్కడ పడితే అక్కడ వేయకురా.
ఇరిసేస్తాను మళ్ళీ.
చేతిలోన చెయ్యేసి చెప్పేయన నన్ను ఎన్నడు విడిపోనని ప్రేమ మీద ఒట్టేసి.
తలకాయ తీసేస్తారు, ఒట్లు కూడా వేసామంటే
చెయ్యాలి ఎత్తో నువ్వు
అయ్యి బాబు తొడన కోలంత అంటుంది. ఒలే ఒలే ఇలా దగ్గర చెప్తాను మేము చెయ్యి
దగ్గరకు వచ్చాను.
అయ్యో
వర్షంలో వదిలేసి ఒంట్లో తయారైంది మళ్ళా.
ఏయ్
లేదు
నువ్వు వరదలు
వాడిది అంత కాదు కానీ శాంతం అయిపోయింది.
ఆ ఆ.
ఒరే జగన్గా నీ అమ్మ ఎక్కడ ఉన్నావేంటి?
ఏయ్
అలా మీట్రా
అయ్యి ఎక్కడ ఉన్నావు అంటున్నానండి.
నిద్ర మాకు.
ఎక్కడ ఉన్నావేంటి? వేసుకో శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా ఎంబీబీఎస్
ఎవడమ్మా బిఎస్రా?
నీ ఎంబీబీఎస్ కదా శంకర్ దాదా ఎంబీబీఎస్.
ఏయ్ ఎవడమ్మా బిఎస్ మరి?
నీ అమ్మ దొంగ,
ఎవడమ్మ దొంగరా?
నీ అమ్మ దొంగ కదా, యమ దొంగ,
మరి ఎవడమ్మ దొంగ? యమ దొంగ.
నీ అమ్మ దొంగ, నీ అమ్మ దొంగ.
అమ్మ ఇక్కడికి లాంచారమ్మా.
మా రాశి వాళ్ళకి వస్తావా? నా యొక్క అమ్మ చెల్లెలా ఎడకమల్లారా
రాజవాడలకమ్మ
వంద చేతల వాడు మగవాడు మడలమ్మ రాయేశలు రాసావాడల
రాజవాడలకమ్మ.
ఏమన్నది పగాటేలు అందమైన మడలమ్మ రావేశలురా
రాజవాడలకమ్ము
ఏ చూడాల సెల్లులు మేడ చూడమల్లా రావేసెల్లులా రాసమేడలక నా సెల్లులా
జల్లులో మనసోడలము
సెల్లులా
జల్లులో రాజవాడలకమ్ము
ఏమందమగా అందమైన మెడలమ్మ రాయేసెల్లులు రాసమేడలక
అందంగా కట్టేరు అందమైన మేడము ఆలో జల్లులో రాజవాడలకమ్ము
సెల్లులా నాడు పగలని మెడలమ్మ రాయేసెల్లులా రాసవాడలక.
నాడు వగలాడు మేడము రావే జల్లులో రాజవాడలకమ్ము
ఆహా నా తరుణమ్మ మెడలమ్మ ఎంత చక్కగా లావేసెల్లులా గరుడమ్మ మెడ చూడవా నా చెల్లులా.
నాడు వగలాడు మేడము రావే జల్లులో రాజవాడలకమ్ము
నేను వలుపు చూసే కాచేలు అందమయ్య మేడమ్మ చూడదు చెల్లులా మెడ చూడమన్నా నా చెల్లులా
అందమైన మేడము రావే జల్లులో రాజవాడలకమ్ము
చెల్లులా. ఏ రవమ్మ చెల్లులు రాసాడలక.
రావే జల్లులో రాజవాడలకమ్ము అవును జల్లులో అవును
స్వామి స్వామి
దేవి దెయ్యం
ఏయ్
ప్రాణేశ్వర స్వామి నదకపోలేదా?
సఖీ గదిలో నువ్వు ఉండకపోతే నేను ఏం చేస్తానే?
గదిలో ఏం చేస్తావు గొరిగే కానా?
ఏయ్
గదిలో ఏం చేస్తానంటావా?
ఆ
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ
ఆడగడగడాన ఆడగడగడాన ఆడగడగడాన
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ
అయ్య బాబోయ్.
ఆ ముద్ర ఉన్న వలన ఓ మర్చిపోనా, ఈ పిల్ల పేరేటి?
ఒరే
ఆ పిల్ల పేరు సీత.
అయ్య బాబు, సీత ఎంత బాగుందో. చిన్న ముక్కు, చిన్న కొళ్ళు,
బాబోయ్,
బుల్లి బుల్లి పెదాలు.
బుల్లి బుల్లి పెదాలు, సామాలు పెద్ద.
ఆ
ఏయ్!
అయ్యో సోడీలు పెద్ద, ఇగో సోడీలు దండలు పెద్ద అంటున్నాను. సోడీలు పెద్ద దండలు అన్నీ. ఒలే
గదిలో అందరూ వస్తున్నాడా?
గదిలో ఏం చేస్తానంటావా?
ఆ.
ఏం చేస్తానంటే మీకు పెళ్ళి.
ఏం చేస్తా?